చూపించు, ఏం పేరు? హాయ్ చెప్పు అత్తకి. హాయ్ అత్త. ఉమ్మ ఇచ్చి ఉమ్మ. అబ్బా. Jyothi Yarraji Visakha అమ్మాయి. మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ ఎన్నో ఇంటర్వ్యూల ద్వారా ఆ కుటుంబాన్ని కూడా మనం పరిచయం చేశాం. ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసిన Jyothi Yarraji కుటుంబ పరిస్థితి ఏంటి అని చూస్తే గనుక కనీసం సౌకర్యవంతంగా ఉండటానికి కూడా ఇల్లు లేనటువంటి పరిస్థితి. కుటుంబ సభ్యులు, అమ్మ మన ఈ ఆర్థిక పరిస్థితుల్లో మనకి ఈ ఆటలు క్రీడలు అవసరమా, రాను రాను నువ్వు పట్టుదలతో ముందుకు వెళ్ళినా కూడా నిన్ను ఎంకరేజ్ చేసినంత స్తోమత మనకు లేదు అని చెప్పినప్పటికీ కూడా తల్లిదండ్రులను కుటుంబాన్ని ఒప్పించుకుని క్రీడల్లో ఎంతగానో రాణిస్తున్నటువంటి Jyothi Yarraji గారు మీ అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు తనకు సంబంధించిన ఒక వీడియో చాలా వైరల్ అవుతోంది. ఎన్నో పతకాలు సాధించింది, ఎన్నో గోల్డ్ మెడల్స్ ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా తన మెడలో అలా మెడల్ పడినా చుట్టూ తన్ని ఎంకరేజ్ చేసే మనుషులు లేరు, చప్పట్లు కొట్టే వారే లేరు అని కన్నీళ్లు పెట్టుకున్నటువంటి దృశ్యాలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆలోచింపచేస్తున్నాయి. ఈ మధ్య మనం చూస్తున్నాం, చిన్న చిన్న టాలెంట్ చూపిస్తే చాలు వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాం, ర్యాలీలు తీస్తున్నారు, దండలేస్తున్నారు, చప్పట్లు కొడుతున్నారు, ఇంకా రకరకాల వాళ్ళ కోసం అంత ఇంత ప్రమోషన్స్ లేవు. అయితే తప్పు లేదు, టాలెంట్ ఉన్న ఏ రంగంలో ఎంత టాలెంట్ ఉన్నవారినైనా ఎంకరేజ్ చేయడంలో తప్పు లేదు, అభిమానించడంలో తప్పు లేదు, ప్రశంసించడంలో తప్పు లేదు. మరి పేదరికమే వీళ్ళకి శాపంగా మారుతోందా? ఎందుకు కొంతమంది అంతగా ఆదరణలోనికి రాలేకపోతున్నారు? ఎందుకు ప్రజల మన్ననలు పొందలేకపోతున్నారు? ఎందుకు ప్రభుత్వాల ప్రోత్సాహాలు అందుకోలేకపోతున్నారు అనేదే ఈ Jyothi Yarraji Visakha అమ్మాయికు సంబంధించిన విషయంలో అందరికీ తలెత్తుతున్నటువంటి ప్రశ్న. ఆ ఫ్యామిలీతో మాట్లాడదాం. Jyothi Yarraji వాళ్ళ బ్రదర్ ఉన్నారు, అమ్మగారు ఉన్నారు. గతంలో కూడా మనం అనేక ఇంటర్వ్యూలు చేసాం. ఆ కుటుంబ పరిస్థితి ఏంటి, అసలు తనకి ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది, 100 మీటర్స్ హ్యాండిల్స్లో ఈరోజు అమ్మాయి ఆ ఫాస్ట్నెస్కి ఎవరైనా అసలు ఫిదా అయిపోవాల్సిందే. అలా మెరిసినటువంటి అమ్మాయి ఎందుకు ఆ స్టేడియంలో తన చుట్టూ ఎవరు లేరు, తనకి ఏ చప్పట్ల సౌండ్ వినిపించటం లేదు, కానీ తను సాధించిన పట్టుదలతో సాధించిన విజయానికి తన మెడలో పతకం వేసుకుంది. ఈ దృశ్యాలే ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆలోచింపచేస్తున్నాయి. మనం చాలా చూసాం, చిన్నపిల్లల్ని కూడా ఒరేయ్ నువ్వు బాగా క్రీడల్లో రాణిస్తే వాళ్ళలా అవుతావు వీళ్ళలా అవుతావు అని ఇన్స్పిరేషన్గా చాలా మందిని మనం చూపిస్తూ ఉంటాం. అది స్పోర్ట్స్ కానివచ్చు, ఏ రంగంలో సెలబ్రిటీలను కావచ్చు. కానీ Jyothi Yarraji విషయంలో మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది పరిస్థితి అంతా. ఎందుకు ఇది? ఆ వీడియోలో తను బాధపడిన దృశ్యాలు చూస్తేనే మనకు అలా అనిపిస్తోంది. మరి వాళ్ళ బిడ్డ, వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళిన బిడ్డ ఎన్నో కష్టాలు పడింది, ఎన్నో తను సాధించాలి, తన పేరుని నిరూపించుకోవాలి అనుకోవటానికి తను ఎన్నో స్ట్రగుల్స్ పడింది. అయితే ఈరోజు అందుకుంటున్నటువంటి సక్సెస్లో కూడా తను ఎందుకో అంత సాటిస్ఫాక్షన్ తీసుకోలేకపోతుందనే విషయం వాళ్ళ బ్రదర్తో మాట్లాడదాం. సురేష్ గారు నమస్తే అండి. అమ్మ నమస్తే, ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో చూస్తున్నాము. సక్సెస్ అందుకోవడం అంటే ఇంకా మనసు ఎక్కడికో ఉప్పొంగిపోతుంది. కానీ ఈరోజు కొంతమంది కళాకారులు కావచ్చు, క్రీడాకారుల పరిస్థితి అలా లేదు. ఎందుకు అసలు సిస్టర్ ఆ రోజు అలా కన్నీళ్లు పెట్టుకోవడానికి?
ఆ టైంలో వర్షం పడే కారణంగా జనం ఎవరు లేరు మేడం. జనం అనే కాకుండా తనకి ఎప్పుడైతే ఫ్లాగ్ హోస్టింగ్ అవ్వగానే తనకు ఒక ఫీల్ వచ్చి తన కన్నీరు అదంతా మొత్తం అయింది. నెక్స్ట్ ఆల్రెడీ అక్కడి నుండి వచ్చిన తర్వాత కూడా చాలా 2, 3 మెడల్స్ అందుకుంది. కాకపోతే అప్పుడు కూడా మనకి ప్రోత్సాహం లేదు, ఇది లేదని చెప్పి 2, 3 న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా వచ్చారు, ఇంటర్వ్యూలు తీసుకున్నారు, అన్నీ అయ్యాయి. కాకపోతే ఇప్పుడు వరకు కూడా ఎవరికీ తెలియదు. అంటే తెలుసు, మన దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకి అందరికీ చాలామందికి తెలుసు, మన విశాఖపట్నంలో కొంతమందికి తెలుసు.
అవునండి.
అదే కానీ ఇప్పుడు వీడియో వైరల్ అవుతుంది కదా, మొత్తం దేశవ్యాప్తంగా తెలిసింది. తను కూడా నేను కాల్ చేసి ఇలాగ అయ్యిందని కనుక్కుంటే సరేనే చాలా మంచిదే, ముందు వరకు అయితే మనకి ఎవరికి తెలియదు కదా, ఇప్పుడైతే మొత్తం ఏదో ఒక రకంగా దేశం మొత్తం తెలిసింది.
ఏదో ఒక రకంగా.
చాలామంది నాకు ఇప్పుడు కాల్స్ కూడా చేస్తున్నారు, కంగ్రాచులేట్ చేస్తున్నారు. ముందైతే గెలిచినందుకు నాకు అదే గెలిచిన నాకే ఎలాగుంటే నెక్స్ట్ ఇంటర్నేషనల్ వాళ్ళకి వాళ్ళకి ఇంకా ఎలాగుంటుందో అన్న మా విధంగా మాట్లాడేది. ఇప్పుడు అలా కాదు, చాలా బాగా సపోర్ట్ చేశారు. ఎంత బాగా మన న్యూస్ ఛానల్ ఏంటి, మన ఇప్పుడు సోషల్ మీడియా ఏంటి, సోషల్ మీడియా సపోర్టింగ్ వల్ల చాలా నాకు ఇంకా ప్రోత్సాహం వచ్చింది. తనకి రీసెంట్గా కాలు కూడా దెబ్బ తగిలింది మేడం.
అయ్యో!
తనకు ఆల్రెడీ ఒక 6 lakhs 11 lakhs వరకు ఖర్చు అయింది కాలుకి. ఆ టైంలో కూడా నేను ఇంకా ఇంట్రెస్ట్గా నేను చేస్తాను, ఇంకా ఎలాగైనా మొన్న ఒలింపిక్స్లో ఆడింది తను ఆల్రెడీ గెలకపోయినా సరే తను అన్నది మనకు ఒకసారి వెళ్ళాం కదా, మనకు ఒక వెళ్ళే విధానం తెలిసింది, ఐడియా వచ్చింది.
ఒక ఐడియా వచ్చింది. యెస్.
నేను కూడా నాకు భయం పడ్డాను, ఒలింపిక్స్ అనగానే భయపడ్డాను, నెక్స్ట్ టైం ఇంకా బాగా పార్టిసిపేట్ చేయగలను అని చెప్పేసి అన్నది. ఇప్పటికి ఆల్రెడీ ప్రాక్టీస్ అవుతుంది. దానికే 2028 ఒలింపిక్స్ ఎలాగైనా సరే నేను గెలిచే తీరుతాను, అప్పటి వరకు మీరు ఏం మాట్లాడకండి, నన్ను డిస్టర్బ్ చేయకండి అని చెప్పేసింది ఆల్రెడీ. నెక్స్ట్ ఇప్పుడు కూడా మనకి ఏంటంటే ఈ ఎంకరేజ్మెంట్కి ఇంకా ఫుల్గా ఇది వచ్చి నేను ఇంకా చేస్తానని అని చెప్పేసి మాట్లాడడం జరిగింది తను కూడా. అయితే సోషల్ మీడియా తరపున అయితే చాలా సపోర్ట్ వచ్చింది మేడం.
యెస్.
అది అయిన కొన్ని రోజుల తర్వాత వచ్చింది, కాకపోతే ఎప్పుడు వచ్చినా సరే సపోర్ట్ అయితే వచ్చింది కదా అని చెప్పేసి చాలా ఆనందంగా ఫీల్ అయింది. ఏదో ఒక విధంగా మనకి గుర్తింపు దొరికింది. మనకి డబ్బులు ఇచ్చే కంటే ఈ గుర్తింపు ఇంకా మనకి చాలా ఆనందంగా ఉంటుంది, ఇప్పుడు అండదండగా ఉంటుంది.
100% అండి. యెస్.
ఇప్పుడు ఎవరైనా వచ్చి మనకి అమౌంట్ ఇచ్చే కంటే పెంచుతుంది.
సో, అది మరింత బాధ్యతను పెంచుతది జ్యోతి గారికి.
నెక్స్ట్ టైం ఇంకా గెలవడానికి నాకు ఇంకా ప్రోత్సాహం వస్తుంది కదా అని గెలవడానికి కూడా తనకు ఉత్సాహం వస్తుంది. ప్రతి ఒక్కరు మన దేశం పేరు మీద తన పేరు మీద చేసి ఇలాంటి అమ్మాయి ఇలా గెలిచింది అనగానే నాకు ఎంత అమౌంట్ ఇచ్చినా నాకు అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. ఈ ఒక్క వీడియో ఇంత వైరల్ అయినందుకు నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది, నాకు చాలా ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది అని చెప్పేసి తను కూడా మాట్లాడడం జరిగింది.
సో, ఆ ఎమోషన్‌కి సంబంధించి జనాలు బాగా కనెక్ట్ అయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే అమ్మా, తన సక్సెస్‌కి కూడా అంత కనెక్ట్ అవ్వలేదు. కానీ తన ఎమోషన్‌కి బాగా ఇప్పుడు కనెక్ట్ అయ్యారు.
ఏమనిపిస్తోందంటే ఆ జ్యోతి మన ఇంటి అమ్మాయి అయితే మనం వదులుతామా? మనం ఎలా ఎంకరేజ్ చేసుకుంటాం? ఇప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ సొసైటీ తీసుకుంటుంది.
తీసుకుంది ఇప్పుడు
సొసైటీ నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్ జ్యోతి గారు రెస్పాన్సిబిలిటీగా మరింత బాధ్యతగా తీసుకుంటారు.
జ్యోతి అప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఆ రెస్పాన్స్ ఎప్పుడైతే వచ్చిందో ఇంతమంది నన్ను నమ్మినందుకు ఇంకా నేను బాగా పర్ఫార్మెన్స్ చేయాలి. ఆల్రెడీ తనకు ఆల్రెడీ మొన్న ఇంజూరీ అయిన తర్వాత కొద్దిగా డిలే అయింది, కొద్దిగా చేశాను కానీ మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ఆడగలనా లేదా అన్న ఇదే అయింది.
ఓకే.
ఇప్పుడు వచ్చిన ఈ మీడియా సపోర్ట్ కానీ దీనివల్ల కానీ ఇంకా ఇప్పుడు ఒకసారిగా ఉంది. తను ఏంటంటే చాలామంది నాకు ఇలా హెల్ప్ చేశారు. ఇదే మీడియా తరపున సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కాల్ చేయడం, నేనున్నామమ్మ, ప్రతి ఒక్కరు ఏంటంటే పలానా ఎర్రాజీ జ్యోతి అని చెప్పేసి నేనున్నాం, ఎవరు సపోర్ట్ చేయకపోయినా మేము సపోర్ట్ చేస్తున్నాం అని ప్రతి ఒక్కరు పెట్టడం అని చేయడం కూడా తనకు చాలా ఉత్సాహం నింపింది.
మేమున్నామమ్మా నీకు, ముందుకు నడిపిస్తామమ్మా.
ఎంత ఆనందం కూడా రాదు. ఎన్నిసార్లు గెలిచినప్పుడు కూడా మాకు రోజుల తర్వాత వచ్చిన తర్వాత ఇంకా సాటిస్ఫాక్షన్. తను ఏంటంటే ఇప్పుడు వచ్చిన ఈ సోషల్ మీడియాలో చిన్న చిన్న వాటికి సపోర్ట్ చేస్తున్నారు, ఇన్ని మెడల్స్ వచ్చాయి ఇప్పుడు వరకు ఈ అమ్మాయి ఎవరికి తెలియదా అని చెప్పి చాలామంది పెట్టారు. దానివల్ల ఇంకా ఆవిడకి ఉత్సాహం వచ్చి ఇన్ని రోజులు తెలియకపోయినా పోనీ ఇప్పుడైనా తెలిసింది, నాకు సాటిస్ఫాక్షన్, ఇంతమందికి నేను తెలిసాను, మన దేశం తరపున గర్వకారణం అయింది నాకు అయినా సరే అని చెప్పి తనకు కూడా చాలా ఆనందంగా ఉంది.
ఎస్. ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేశారు, గతంలో కూడా ఎన్నో మెడల్స్ సాధించారు. అప్పుడు తెలియలేని అమ్మాయి ఈ ఒక్క వీడియోతో బాగా పాపులర్ అవ్వడమే కాదు, ఓన్ చేసుకుంటున్నారు అందరూ. దీనికి కారణం కూడా మీరు కనెక్టింగ్ పాయింట్ కనిపెట్టారా? ఈ మధ్య రకరకాల వాళ్ళని అందరినీ హైప్ చేస్తూ, దండలేస్తూ, ర్యాలీలు తీస్తూ చేస్తున్నప్పుడు ఈ ఆణిముత్యాలని ఎందుకు మనం పట్టించుకోవటం లేదు అని ఒక ప్రశ్న.
చేస్తున్నారు ఈ బిగ్ బాస్ ఇవన్నీ అందరికీ ఇప్పుడు అదే అనిపించింది మేడం. ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియాలో కానీ చిన్న చిన్న వీడియోస్ చేసుకున్న వాళ్ళకి బాగా లైక్స్ వస్తున్నాయి, చాలామందికి తెలుసు ఆల్రెడీ. ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళామంటే తినా అని చెప్పేసి మనం 2-3 వీడియోలు తీసుకున్న వాళ్ళు తెలుస్తుంది, బిగ్ బాస్లో చేసిన వాళ్ళు తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది. అదే కానీ ఇప్పుడు ఒలింపిక్స్లో మా సిస్టరే రేపు పొద్దున్న బయటికి వెళ్ళింది అనుకోండి, ఎవరికి తెలియదు అంత బేగా. ఎవరో సోషల్ మీడియాలో 2-3 వీడియోలు చూసిన వాళ్ళకి పలానా జ్యోతియా అని చెప్పేసి. అదే ఇప్పుడు ఈ వీడియో వైరల్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు తను గుర్తుపడతారు, ఇంకా తనకు ఉత్సాహం పెరుగుతుంది, నెక్స్ట్ ఎలాగైనా గెలవాలని చెప్పేసి తనకి ఇంకా ఆనందంగా ఉంటుంది.
సో ఇది జ్యోతి గారు వాళ్ళ బ్రదర్ సురేష్ గారు మాటలు విన్నారు కదా. సో వాళ్ళ అమ్మగారు మనతో పాటు ఉన్నారు. మీ అందరికీ తెలుసు ఈ తల్లి చాలా స్ట్రగుల్స్ పడింది. ఎందుకంటే తన కూతురు అనుకున్నది సాధించాలి అంటే మీ అమ్మాయి స్పోర్ట్స్లోనా సరే పంపండి అనేవాళ్ళు లేరు. ఎందుకంటే అప్పటికి అంత మెచ్యూరిటీ కూడా ఎవరికి లేదు కదమ్మా. సో ఎందుకు మీ పాపకి ఏంటి అని అన్న.
ఇప్పటికి ఎవరు తెలియదని తను చదువుతుండగా, తన కాంపిటీషన్ చేస్తుండగా తనకేంటంటే స్కూల్లోని ప్రోత్సహించారు సార్లు. నీకు రాబోయే కాలానికి నీకు మంచి భవిష్యత్తు ఉంటుందమ్మా, మీ అమ్మాలు కాదు మీ ఇరుగు పొరుగు కాదు ఎవరు ఏమన్నా సరే నువ్వు ఆపుకో, గేమ్ ఆపుకో అంటే తనకి మైండ్లోనే అదే పెట్టుకుంది. సార్లు రేపు పొద్దున్న నాకు జాబ్ వస్తుంది, మా పేద కుటుంబం కదన్న, రేపు పొద్దున్న ఏదైనా జాబ్ చేస్తేనమ్మా మా ఫ్యామిలీని చూసుకోవచ్చు, నాన్నగారికి ఆరోగ్యం బాగోదు, అమ్మగారు మరి ఎక్కడ పనికి గట్ట వెళ్తుంది కదా అనేసి తన మైండ్లోనే అదొకటి ఉండిపోయింది. తనకు వచ్చి ఇప్పుడు భగవంతుడు కూడా దానికి సహకరించాడు శరీరం. ఎందుకంటే మావైతే ఏం పెట్టుకోలేకపోయారు, ఆ స్కూల్లోనే చదువుతున్నాం, ఆ స్కూల్లో ఇచ్చిన ఫుడ్ తింటున్నాం, అలా ప్రాక్టీస్ చేస్తున్నాం.
ఎస్.
తన టాలెంట్ చూస్తుండగా అక్కడ కోచ్ సార్లు చూస్తున్నావు, నువ్వు ఇక్కడ కంట మన విశాఖపట్నం మీద కంట హైదరాబాద్ వెళ్తే బాగుంటుందమ్మా, నీకు అక్కడ మాస్టర్లు బాగా చూసుకుంటాం. అక్కడ కొన్నాళ్ళు ఉన్నది, అక్కడి నుండి భువనేశ్వరం వెళ్ళింది. భువనేశ్వర్లో కొన్నాళ్ళు ఉంది. అక్కడేం రిలీజ్ మేడం అంబానీ గారు మేడం గారు చూసి, జ్యోతి నువ్వు బొంబాయి వచ్చేస్తావు ఏటమ్మా, నీకు మంచి ప్రోత్సాహం, నీకు అన్నీ మేము చూసుకుంటాము, నీకు తిరిగి ఉండదమ్మా ఇంకా నువ్వు అక్కడికి వచ్చామంటే అని. సెక్యూరిటీ, ఒక సెక్యూరిటీ కూతురు అంటే నాకే ఎంతో గర్వంగా ఉంది. నీ ఆ స్థాయిలో నేనింటి పిల్లవైనా నువ్వు ఎంత బాగా చేస్తానంటే ఇంకా నీకు చూసుకుంటావు రామంటే ఇంకా మేడం కారు ఎక్కి వెళ్ళిపోయింది, ఇంకా బొంబాయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి మేము కూడా వెళ్ళాం. చాలా బాగా చూసుకుంటున్నారు. మరి తనకి ఏ నోటు లేకుండా ఇంతవరకు ఒలింపిక్కి వెళ్ళింది. ఒలింపిక్ ఫస్ట్ ఏమమ్మా మరి ఇన్ని మెడలు కొట్టావు కదా, అంత చివరి మెట్టు అది ఒకటే కదా, నాను కూడా ఆశించాను. అమ్మ మరి ఫస్ట్ సారి కదా, ఎల్లోళ్ళు అందరూ గెలుద్దాం అనుకుంటారు, ఓడిపోయినా నన్ను బాధపడను, మళ్ళీ ఇంకోసారి నేను ట్రై చేస్తాను.
తన హోప్స్ ఎక్కడ కోల్పోదు.
పోలేదు పోలేదు చేయలేదు. కానీ కొన్ని కొన్ని మీడియాలో అప్పుడు ఏంటంటే ఒలింపిక్ వెళ్ళిందని వచ్చారు, చేశారు, అన్నీ అయిపోయింది. కాకపోతే తన మనసులో చిన్న బాధ ఒకటి ఉండిపోయింది. ఏంటంటే ప్రభుత్వం ద్వారాగా నాకు బాగా ప్రోత్సాహం మన అదే ఒలింపిక్ కొడితే పై దేశాలంట చాలా ఇచ్చే కోట్లు కొలది ఇచ్చేవారు, చేసేవారు, ల్యాండ్ ఇచ్చేవారు, చేసేవారు. నాతోటి కొంచెం అన్నది, అమ్మ మరి మన ఆంధ్రాలో మాత్రం పెద్దగా పట్టించుకోలేదు. అప్పుడు జగన్ గారు సీఎంగా ఉండేవారు.